సమ్మర్ వేడి తీవ్రత అధికంగా ఉంది. వేడిగాలులకు గుడిసెలో కూడా ఉక్కపోతలు తప్పలేదు. హాసినికేమో ఒకటే చెమటలు. కట్టెల పొయ్యి ముందు గాలి ఊదుతూ కొంగుతో చెమటలు తుడుచుకుంటోంది హాసిని. ఇంతలో అక్కడికి కోపంగా వచ్చాడు రాంబాబు.
అబ్బబ్బబ్బబ్బా, ఒకటే ఎండ, తట్టుకోలేకపోతున్నాను. వంట ఎంతవరకు వచ్చింది?
అయిపోతుందండి, ఒక 10 నిమిషాలు.
పొద్దున్నుంచి ఏం చేస్తున్నావు? నువ్వు ఇంట్లోనే కదా ఉంటావు. ఇంత లేట్ అవుతున్నా వంట చేయకపోతే ఎలా? చిచి, బయట సంతోషం లేదు, ఇంట్లోనూ ఆనందం లేదు. ఎక్కడ చూసినా ఈ వెధవ కష్టాలే. నిన్ను కట్టుకున్న పాపానికి నా బతుకంతా ఇంతే.
ఒక్క నిమిషమండి, ఇదిగో అయిపోయింది అంటూ హాసిని తన భర్త తిట్లను భరిస్తూనే గిన్నెలో అన్నం వేసుకుని తీసుకెళ్లి భర్త ముందు ఉంచుతుంది. రాంబాబు ఒక ముద్ద నోట్లో పెట్టుకుని
ఇది వంట? ఛీ, కుక్కలు కూడా తినవు, కానీ నేను తినాల్సి వస్తోంది
అంటూ ఆవురావురుమంటూ తినేసి బయటకెళ్తుంటాడు. ఏవండి?
ఏంటో తెప్పించావు?
ఇంట్లో బియ్యం అయిపోయాయి, ఉన్నవాటితో ఈ పూటకు చేసేశాను.
అన్నీ ఇప్పుడే రావాలా? ఆ దేవుడు నాతో క్రికెట్ ఆడుకుంటున్నాడు, ఇంట్లో ఏమో నువ్వు నాతో ఫుట్బాల్ ఆడుకుంటున్నావు. అందరూ నన్ను ఆడించేవారే. సరేలే, రాత్రికి వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
అలా రాంబాబు తన భార్యను తిట్టుకుంటూ తన బతుకు గురించి బాధపడుతూ ఇంటి నుంచి బయలుదేరి వెళ్తాడు. రోడ్డుపై పనికోసం నిలబడి ఉన్న రాంబాబును కారులో వెళ్తున్న శంకర్ చూస్తాడు.
ఇదిగో రాంబాబు, ఏంటి ఇక్కడ నిల్చున్నావు? పని కోసమా? పని చేయకపోతే ఇల్లు గడవదు కదా. నీలాగా డబ్బున్నోడేం కాదుగా. ఎవరు చెప్పారు నువ్వు డబ్బున్నోడు కాదని? నీ భార్య హాసిని నాకు మరదలు, నా భార్య వెన్నెలకి చెల్లెలు. వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ, అందులోనూ నా భార్యకి ఆస్తి పిచ్చి. అందుకే మీకు రావాల్సిన వాట రాకుండా చేస్తోంది. అదే గనక కూర్చుంటే ఈ పాటికి నువ్వు కూడా నాతో పాటు కారులో తిరిగేవాడివి. అవన్నీ ఇప్పుడు ఎందుకులే, ఈరోజు పని దొరక్కపోతే పస్తులే. సరే, ఇదిగో ఈ డబ్బులు తీసుకో. వద్దొద్దు, అసలొద్దు. ఇంకా ఏదైనా పనుంటే చెప్పు, చేస్తాను. ఆ పనికి తగిన డబ్బులు ఇవ్వు చాలు. ఇలా ఊరికే డబ్బులు ఇవ్వద్దు, అది నా ఒంటికి అసలు పట్టదు. ఇదేనయ్యా నీలో నాకు నచ్చింది. సరే, ఒక పని ఉంది. మా ఇంటి పెరటి మొక్కలకు నీళ్లు పట్టాలి, ఇంకా కొంచెం శుభ్రం చేయాలి. ఆ పని చేస్తే నీకు డబ్బులు ఇస్తాను. ఏంటి ఆలోచిస్తున్నావు? నీ భార్య ఒప్పుకోదా ఏంటి? అరే, అవన్నీ నా భార్యకు చెప్తానా ఏంటి? ఏదో ఒక పని దొరికింది చాలు, పదండి వస్తాను
అంటూ శంకర్ ఇంటికెళ్తాడు రాంబాబు. ఇంద్రభవనంలా ఉండే ఆ ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉంటాయి. రాంబాబును చూడగానే కోపంతో ఊగిపోతుంది వెన్నెల. నా ఇంటికి ఏం మొహం పెట్టుకొనొచ్చావు? గుడిసెలో ఉండేవాడివి, ఇలా నా ఇంటికొస్తావా? నీకెంత ధైర్యం?
ఇదిగో వెన్నెల, నేనే పెరటి పని కోసం పిలిచాను. పని చేయడానికి వచ్చాళ్లే, అలా అరవకు.
పనోడా? అయితే సరేలే, ఇంట్లోకి రాకుండా అలా దూరంగా నిలబెట్టి మాట్లాడండి. రాంబాబుకి కోపం వస్తున్నా మౌనంగానే ఉంటాడు. ఆ రోజంతా ఆ ఇంటి పెరట్లో పనులు చేస్తాడు. చెట్లకు నీళ్లు పట్టిన తర్వాత కలుపు మొక్కలు తీసేసి అంతా శుభ్రంగా ఉండేలా చేస్తాడు. సాయంత్రం కూలి డబ్బులు తీసుకున్న తర్వాత,
చూడండి, ఇక్కడ ఏసీలో చల్లగా ఉంటూ నాలాంటి వాడిని అవమానిస్తున్నారు. కానీ అక్కడ మీ చెల్లి హాసిని ఎండలో చెమట్లు కక్కుతూ నా కోసం వంట చేస్తోంది. నేనెన్ని మాటలన్నా భరిస్తోంది. ప్రేమంటే అది. ఇంకో విషయం చెప్పాలి, మీ చెల్లి నన్ను ఎంతగా ప్రేమిస్తుందో మిమ్మల్ని కూడా ఇప్పటికీ అలానే ప్రేమిస్తోంది. డబ్బు గర్వం వల్ల మీరే ఆ విషయం తెలుసుకోలేకపోతున్నారు.
అంటూ డబ్బులు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరతాడు రాంబాబు. అదంతా చూస్తున్న శంకర్,
చూడు వెన్నెల, వేడి గాలులు వీచే అవకాశం ఉందట. నువ్వు గదిలోకెళ్ళి రెస్ట్ తీసుకో. ఏసీ పనిచేస్తుంది కదా. ఇంకా ఏమన్నా కావాలంటే చెప్పు.
నాకు పూటకొక జ్యూస్ కావాలని చెప్పాను కదా, ఇంకా జ్యూస్ చేసేవాడు రాలేదేంటి? వేడిగాళ్ళు తట్టుకోలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అన్నట్టు మీరు ఆ హాసినిని చూసొచ్చారా? ఎలా ఉందది?
పాపం, పరిస్థితి ఏం బాలేదంట, కష్టంగా బతుకుతున్నారు. ఏంటో ఈ పాడుకాలం. గంజి నీళ్లు తాగేవారి పరిస్థితి అలానే ఉంది, పూటకొక జ్యూస్ తాగేవారి పరిస్థితి కూడా అలానే ఉంది ఈ ఎండ వల్ల. ఒక్కసారి వెళ్ళి మీ చెల్లిని చూసి రావచ్చుగా.
ఇప్పుడెళ్ళి చూశానంటే అది దాని వాటా కావాలంటుంది. నేను చచ్చిన యాస్తిని దానికి చిల్లి గవ్వ కూడా వెళ్ళనివ్వను. అది లవ్ మ్యారేజ్ చేసుకుంది కాబట్టి సరిపోయింది. దాని ప్రేమే దాన్ని అలా రోడ్డు పక్కన బతికేలా చేసింది. దానికి నేనేం చేయను చెప్పండి? ఎక్కువగా ఆలోచించకుండా ముందేలా జ్యూస్ చేసే వాళ్ళని తీసుకురండి అంటూ వెన్నెల కోపంగా తన గదిలోకి వెళ్తుంది. వెన్నెల వెళ్ళిన తర్వాత శంకర్ ఆలోచనలో పడతాడు. ఇక కూలీ డబ్బులు తీసుకున్న రాంబాబు తన భార్య కోసం ఒక గొడుగు, తినడానికి బియ్యం, సరుకులు తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. అప్పుడే చల్లగా తెచ్చిన నిమ్మరసం తన భార్యకిస్తాడు.
తాగు హాసిని, ఇలా చల్లగా తాగి చాలా రోజులైంది కదా.
సరుకులు కూడా తెచ్చారే, ఈరోజు మంచి పని దొరికినట్లుంది.
ఈరోజు నేను మీ ఇంటికే పనికెళ్ళాను. మీ బావగారు రోడ్డుపై ఉన్న నన్ను తీసుకెళ్లి వాళ్ళింట్లో పెరటి పని చేయించారు.
రాంబాబు అలా చెప్పగానే హాసిని చాలా బాధపడుతుంది.
బాధపడకు హాసిని, పనిచేసి డబ్బులు సంపాదించి తినేవారు దేనికి బాధపడకూడదు. నీకు ఆస్తి దక్కకుండా చేసి అలా దర్జాగా ఏసీ గదిలో ఉండేవారు బాధపడాలి. అయినా అక్కడ కూడా ఆవిడ మనశ్శాంతిగా లేనట్లే కనిపిస్తోంది. ఏసీలో ఉన్నా కూడా ఆవిడకు ఉక్కపోతలు తప్పలేదంట. తెగ బాధపడిపోతోంది. కనీసం మాట వరుస కూడా నీ గురించి అడగలేదు తెలుసా?
వదిలేయండి, ఎవరికి ఏది రాసిపెట్టుంటే అదే జరుగుతుంది.
సరే, అలా చెట్టు కిందకెళ్ళి పడుకుందాం, కాస్త చల్లటి గాలొస్తోంది.
అలా రాంబాబు హాసినీలు చెట్టు కింద మంచం వేసుకుని చల్లగాలికి మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే శంకర్ ఆ ఇంటికొస్తాడు.
ఏంటన్నయ్యా, మళ్ళీ పనికి పిలవడానికి వచ్చారా? రాంబాబు, నువ్వు వెంటనే హాసిని తీసుకుని ఇంటికి రావాలి. అక్కడ నా భార్య వెన్నెల చావు బతుకుల మధ్య ఉంది.
వెన్నెలకు అలా ఉందని తెలిసి హాసిని షాక్ అవుతుంది. ఏమైంది? ఏమైంది అక్కకి? ఏం జరిగింది బావా?
ముందు మీరిద్దరు రండి, త్వరగా వెళ్ళాలి మనం.
అలా వెన్నెల రాంబాబుని ఇంటికి తీసుకెళ్తాడు శంకర్. ఇంటికెళ్లేసరికి మంచంపై కాలిపోయిన మొహం గాయాలతో కనిపిస్తుంది వెన్నెల. హాసినిని చూడగానే కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏమైందక్కా? నిన్నిలా చూస్తానని అనుకోలేదక్కా. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదమ్మా. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. నీకు చేసిన అన్యాయానికి ఆ దేవుడు నాకు సరైన శిక్షే వేశాడు. నిన్న కూడా బాగానే ఉన్నారు కదా, రాత్రికి రాత్రి ఏమైంది?
ఏం చెప్పమంటావు, సమ్మర్లో గీజర్లు ఎక్కువగా వాడకూడదు. అలా వాడడం వల్ల అది ఓవర్ హీట్ అయ్యి ఒక్కసారిగా పేలిపోయింది రాంబాబు. అక్కడే ఉన్న వెన్నెలకు గాయాలయ్యాయి. ఇప్పుడు ఇదిగో ఇలా ఉంది.
ఇదంతా ఆ దేవుడు ఆడే ఆట. చూసావా హాసిని, మనమిద్దరం ఒక అమ్మ కడుపు నుంచే వచ్చాం. కానీ నువ్వక్కడ ఎండలో అల్లాడిపోతుంటే నేను ఏసీలో ఎంజాయ్ చేశాను. నువ్వక్కడ చాలీ చాలని అన్నం తింటుంటే నేనిక్కడ చల్లటి జ్యూసులు తాగుతూ అందం కోసం రకరకాల క్రీములు వాడాను. నువ్వు ప్రేమ కోసం ఆస్తి వద్దనుకున్నావు. నేను స్వార్థంతో ఆ ఆస్తిని నీకు దక్కకూడదని అనుకున్నాను. తప్పు చేశాను హాసిని. అక్కా, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునేది వద్దక్కా. నువ్వు విశ్రాంతి తీసుకో, నీకు బాగవుతుంది. నిన్ను నేను చూసుకుంటాను. ఏవండి, ఆ పత్రాలు ఇవ్వండి. వెన్నెల అడగ్గానే ఇంటి పత్రాలు తీసిస్తాడు శంకర్. ఇది నీకు దక్కాల్సిన ఆస్తి వెన్నెల, తీసుకో. ఇకనైనా సంతోషంగా బ్రతుకమ్మా అంటూ వెన్నెల కన్ను మూస్తుంది. వెన్నెల చనిపోవడంతో కన్నీళ్లు పెట్టుకుంటూ హాసిని బయటకొస్తుంది. హాసిని రాగానే అక్కడే ఉన్న ఒక రిపోర్టర్,
మీ అక్క చనిపోవడంలో మీకు ఎవరి మీదైనా అనుమానంగా ఉందా?
చూడండి, వేసవికాలం అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎండలో ఎక్కువగా ఉండకండి. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువుల వాడకం తగ్గించండి. ఏసీలుండొచ్చు, గీజర్లుండొచ్చు, కుక్కర్లు ఉండొచ్చు, ఫ్రిడ్జ్లు కూడా ఉండొచ్చు. అవన్నీ మనకు సంతోషాన్నిచ్చేవే, కానీ అవి మన పాలిట యమపాశాలు కాకూడదు. ఈరోజు మా అక్క మరణానికి కారణం అవే. మా అక్క గీజర్ పేలి చనిపోయింది. ఆ మధ్య వార్తల్లో కూడా ఫ్రిడ్జ్ పేలి ఒకరు చనిపోయారు, కుక్కర్ పేలి ఇంకొకరు. ముఖ్యంగా ఈ వేసవికాలం వాటి వాడకం తగ్గించండి. ఇంకెవ్వరూ మా అక్కలాగా ప్రాణాలను కోల్పోకండి అంటూ వెన్నెల అక్కడి నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. న్యూస్ రిపోర్టర్ అలానే చూస్తూ ఉండిపోతాడు.
శాంతమ్మకు ఇద్దరు కూతుళ్ళు, వెన్నెల, హాసిని. వాళ్ళిద్దరికీ పెళ్లి వయసు రావడంతో ఘనంగా శాంతమ్మ బాగా డబ్బున్న కుటుంబానికిచ్చి పెళ్లి చేస్తుంది. వెన్నెల భర్త శంకర్, హాసిని భర్త రమేష్. భర్తలిద్దరూ కూడా గొప్ప వ్యాపారవేత్తలు, బాగా డబ్బున్నవాళ్లు. ఇక పెళ్లి తర్వాత ఎవరి కుటుంబానికి వాళ్ళు చేరుకున్నారు. వాళ్ల జీవితాలు చాలా చక్కగా సాగిపోతున్నాయి. అయితే ఒకరోజు హాసిని భర్త చాలా కంగారు పడుతుంటాడు.
ఏమైందండి? ఎందుకంత కంగారు పడుతున్నారు? ఏం జరిగింది? ఎందుకంత కంగారు అంటూ అడిగింది. అతనేదో చెప్పబోతుండగా ఇంతలో దేవా అనే ఒక వ్యక్తి వచ్చి,
సార్, ఈ ఇల్లు కూడా అమ్మేశాను సార్. డబ్బు తీసుకొచ్చాను. అలాగే ఒక చిన్న ఇల్లు కూడా కొన్నాను సార్. అది మీ పేరు మీద రిజిస్టర్ అవుతుంది. అదే ఊరి చివర్లో ఉంది కదా ఇల్లు, అదే తీసుకున్నాను. సరే, ఈ డబ్బు ఎంప్లాయీస్ అందరికీ ఇచ్చి వేరే జాబ్స్ వెతుక్కోమని చెప్పు.
అందుకు దేవా సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హాసిని చాలా కంగారుగా, ఏంటండి మీరు ఇప్పటిదాకా మాట్లాడుతుంది నాకు కొంచెం కూడా అర్థం కాలేదు. ఈ ఇల్లెందుకు అమ్మేశారు? అసలేం జరిగిందో నాకేమీ అర్థం కావట్లేదు.
షేర్స్ బిజినెస్లో మనకి చాలా లాస్ వచ్చింది. అందుకే ప్రాపర్టీస్ అన్నీ అమ్మేశాను. మనం ఉండడానికి ఒక చిన్న ఇల్లు ఏర్పాటు చేశాను. కొంతకాలం మనం అక్కడుందాం. మళ్ళీ ఏదో ఒక రకంగా డెవలప్ అవుతాం కదా, అప్పుడు మంచి ఇల్లు తీసుకుందాం.
సరేనండి, నేను మీతో చెట్టు కిందైనా కూడా ప్రశాంతంగానే బ్రతకగలను అని చెప్పి అన్నీ సర్దుకొని అక్కడి నుండి చిన్న ఇంటికి వెళ్ళిపోతారు. జరిగిన విషయమంతా వెన్నెల ఫోన్ చేసి తల్లికి చెప్పుకొని చాలా బాధపడుతుంది. తల్లి కూడా చాలా బాధపడింది. అక్కకి ఫోన్ చేశానమ్మా, ఫోన్ ఎన్నిసార్లు చేసినా అస్సలు తీయదు. బావగారికి చేసినప్పుడల్లా నేను బయటున్నాను, ఇంటికి వెళ్ళిన తరువాత చేపిస్తాను అంటాడు. అస్సలు ఫోన్ చేయించడు. మీ అక్క పెళ్ళైన 2 రోజులకి ఫోన్ చేసింది. ఇంకా తర్వాత ఫోన్ ఎప్పుడు చేసింది? ఇంతవరకు చెయ్యలేదు. నేను చేసినా ఫోన్ ఎత్తదు. ఒకవేళ నీకు ఫోన్ చేస్తే ఈ విషయం గురించి చెప్పు. ఆ మాటలు విని తను సరే అని ఫోన్ కట్ చేస్తుంది. చాలా రోజులు గడిచాయి. హాసిని రమేష్ ఇద్దరూ చాలా కష్టపడి ఒక చిన్న హోటల్ నడుపుతుంటారు. దాని ద్వారా కొంచెం కొంచెం లాభాలు పొందుతుంటారు. అలా ఉండగా ఒకరోజు వెన్నెల భర్త శంకర్ మరియు వెన్నెల వాళ్ళ అత్తయ్య పార్వతమ్మ ముగ్గురు కూడా హాసినిని చూద్దామని వస్తారు. పాత బిల్డింగ్ దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళుండరు. వెన్నెల హాసినికి ఫోన్ చేస్తుంది. అక్క, చాలా రోజుల తర్వాత ఫోన్ చేశావు, ఎలా ఉన్నావక్కా? నేను బాగానే ఉన్నా గాని నేను మీ ఇంటి దగ్గరికి వచ్చాను. ఇక్కడ మీరుండట్లేదని చెప్పారు. కొత్తిల్లేమైనా తీసుకున్నారా? అవునక్కా, కొత్తిల్లు తీసుకున్నాం. నీకమ్మ ఫోన్ చేసి ఏం చెప్పలేదా? అమ్మ నాకే ఫోను చేయలేదు. నాకొకసారి నీ అడ్రస్ చెప్పు, నేనొస్తాను. అందుకు హాసిని సరే అని అడ్రస్ చెప్పింది. అక్కడికి వెన్నెల, వెన్నెల భర్త, వెన్నెల అత్తగారు ముగ్గురు వెళ్తారు. వాళ్ళు ఖచ్చితంగా అడ్రస్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తరువాత ఆ చిన్న ఇంటిని చూసి వెన్నెల ఆశ్చర్యపోతుంది. ఏంటిది హాసిని, ఇంత చిన్నింట్లో ఎందుకుంటున్నారసలు? ఏం జరిగింది? అప్పుడు తను జరిగిన విషయమంతా చెప్పింది. దానికి వెన్నెల అత్తగారు వెన్నెలని పక్కకి తీసుకెళ్లి ఏదో మాట్లాడింది. ఆ తరువాత, ఏమనుకోకు హాసిని, ఇలాంటి చిన్న ఇంట్లో మా అత్తగారు గాని నా భర్త గాని ఉండడానికి అస్సలు ఇష్టపడరు. మేమేదో 2 రోజులుందామని వచ్చాం. పైగా ఒక వారం రోజుల్లో గృహప్రవేశం ఉంది. మీరు తప్పకుండా రావాలి. వస్తే మంచి బట్టలు వేసుకుని రండి, లేదంటే అసలు రాకుండా ఉండడమే మంచిది. ఆ మాటలకి హాసిని చాలా బాధపడుతుంది. వాళ్ళ మాటలన్నీ వింటున్న రమేష్ ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. కనీసం భోజనం చేసైనా వెళ్ళండక్కా. లేదు హాసిని, లేదు హాసిని, మేమెక్కడైనా పెద్ద హోటల్లో తినేసి వెళ్తాం, సరేనా? వెళ్తున్నాం అని చెప్పి వాళ్ళక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ మాటలకి హాసిని చాలా బాధపడింది. తన భర్తతో, మా అక్కని నేనెప్పుడూ ఇలా చూడలేదు. డబ్బున్న కుటుంబంలోకి వెళ్ళిన తరువాత చాలా మారిపోయింది. మరేం పర్వాలేదండి, తనెక్కడున్నా సంతోషంగా ఉండటమే నాకు కావాలి.
నా వల్లే కదా ఇదంతా. మరేం పర్వాలేదు. కొన్ని రోజుల్లో మనం మంచి స్థాయిలో ఉంటాం. అప్పుడు మీ అక్క వాళ్ళు తిరిగి మళ్ళీ మన దగ్గరికి వస్తారు.
2 రోజులు గడిచాయి. ఆ తరువాత వెన్నెల తిరిగి మళ్ళీ అక్కడికొస్తుంది. ఏంటక్కా, ఈసారి ఒక్కదానివే వచ్చా? ఇంకేమైనా మాటలు మిగిలున్నాయా? లేదా మళ్ళీ మా పేదరికాన్ని వెక్కిరించడం కోసం వచ్చావా? ఆ మాట వినగానే వెన్నెల ఏడుస్తూ ఆమెని హత్తుకుంది. పెద్దగా ఏడుస్తుంది. హాసిని చాలా భయపడుతూ, ఎందుకు ఏడుస్తున్నావక్కా? ఏం జరిగింది?
హాసిని, నేను డబ్బున్న కుటుంబంలో ఉన్నానంతే. ఎవరితో మాట్లాడడానికి లేదు, ఎవరితో బయటికి వెళ్ళడానికి లేదు. ఆఖరికి అమ్మతో గాని నీతో గాని. ఎందుకంటే మా అత్తగారికి డబ్బున్న అహంకారం ఎక్కువ. అందుకే పెళ్ళైన 3 రోజుల తరువాత నేను అమ్మతో మాట్లాడుతూ ఉంటే నా దగ్గరికి వచ్చింది. చూడమ్మా వెన్నెల, మాకంటే ఆస్తుల్లో చాలా తక్కువ స్థాయిలో ఉన్నారు మీరు. అయినా నిన్నెందుకు పెళ్లి చేసుకున్నామంటే బయట మా గురించి గొప్పగా చెప్పుకోవాలని. ఎంత డబ్బున్న వాళ్ళైనా పేదవాళ్లని చేసుకున్నారని మా గురించి గొప్పగా చెప్తారు. కానీ నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అమ్మ వాళ్ళ దగ్గరున్నట్టు అస్సలు ఉండకూడదు. బాగా డబ్బున్న వాళ్లలాగే ప్రవర్తించాలి. ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో బయటికి వెళ్ళకూడదు. మీ అమ్మగారికి ఫోన్ చేయాల్సిన అవసరమే లేదు. ఆమెకి ఏదైనా అవసరం ఉంటే ఆమెనే ఇక్కడికి రమ్మను, అంతే. మీ చెల్లి వాళ్ళు బాగా డబ్బున్న వాళ్లే కదా, వాళ్లతో ఎప్పుడైనా మాట్లాడాలనిపిస్తే మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం, లేదా వాళ్ళని ఇక్కడికి రమ్మను, అంతవరకే. ఇక బయట వాళ్లతో కూడా నువ్వు పెద్దగా మాట్లాడకూడదు. నీకు అర్థమైందనుకుంటాను.
అది కాదత్తయ్యా.
నువ్వు నాకేం చెప్పొద్దు, నేను చెప్పినట్టే నువ్వు వినాలి, అంతే అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు నుండి నేనెవరితో మాట్లాడడానికి లేదు, ఎక్కడికి వెళ్ళను. ఒకవేళ నేను బయటికి వెళ్తే బాగా డబ్బున్న కుటుంబంతోనే బయటికి వెళ్ళాలి. నేనెవరితోనైనా మాట్లాడినా సరే వాళ్ళు బాగా ఉన్నవాళ్లై ఉండాలి
అని జరిగిన విషయం చెప్తుంది. ఆ మాటలకి హాసిని చాలా బాధపడింది.
నువ్వక్కడ సుఖంగా ఉన్నావనుకున్నానక్కా, కానీ ఇలా నరకంలో ఉన్నావని అస్సలు అనుకోలేదు. ఆ నరకంలో ఉన్న అదృష్టం ఏంటంటే మీ బావగారు చాలా మంచివారు. ఆయన ఒక్కరి కోసమే నేనక్కడ ఉండగలుగుతున్నాను. హాసిని, నన్ను క్షమించు. మొన్నిక్కడికొచ్చినప్పుడు నీతో చాలా తప్పుగా మాట్లాడాను. అలా మాట్లాడడానికి కారణం కూడా ఆమె. ఆమె నన్ను పక్కకి తీసుకెళ్లి ఏమందో తెలుసా? మీ చెల్లెలు ఒకప్పుడు బాగా డబ్బున్న వాళ్ళు, ఇప్పుడు లేనివాళ్లు. చూడు, మన గృహప్రవేశానికి చాలా పెద్ద పెద్దోళ్ళు వస్తారు. వీళ్ళు గనక అలా అక్కడికి వస్తే మన పరువంతా పోతుంది. వాళ్ళు రాకుండా ఉండాలి. నువ్వేదో ఒకటి చెయ్యి. మనం ప్రేమగా పిలవాలి గాని వాళ్ళు మాత్రం రాకుండా ఉండేలా చూడు. నువ్వే ఏదో ఒకటి చెయ్యి. సరే అత్తయ్యా అని నేను మా అత్తగారితో చెప్పి మీతో అలా మాట్లాడాను. అందుకే నన్ను క్షమించవే. ఆ మాటలకి రమేష్ మరియు హాసిని ఇద్దరూ కూడా మరేం పర్వాలేదంటూనే,
మరి మీరు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ అత్తగారికి తెలిస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది. ఇక్కడి నుండి తొందరగా వెళ్ళిపోండి.
మా అత్తగారు ఊరికెళ్లారు. నేను దిగులుగా ఉంటే నా భర్త మీకు సాయం చేయమని నన్ను ఇక్కడికి పంపించారు. ఒక్క నిమిషం అంటూ కారులో ఉన్న డబ్బుల బ్యాగ్ని తీసుకుని వాళ్ళకిస్తూ, ఇందులో 50 లక్షలున్నాయి. వీటితో మంచి 5 స్టార్ హోటల్ ఒకటి ఏర్పాటు చేసుకోమని చెప్పారు మీ బావగారు. ఇది జాలితోనో దయతోనో ఇస్తుంది కాదు. మరదలంటే చెల్లితో సమానం. చెల్లెలెక్కడున్నా సంతోషంగా ఉండాలని ఒక అన్న పంపించాడని చెప్పమని కూడా చెప్పారు. దీన్ని వెనక్కి తిప్పి పంపిస్తే ఇంకా ఎప్పుడూ కూడా తన ముఖం చూపించనని గట్టిగా చెప్పమన్నారు. ఆ మాటలకి ఏమనాలో వాళ్లకు అర్థం కాలేదు.
అతని గొప్ప మనసుకి నేనేం చెప్పినా చాలా తక్కువ. ఈ డబ్బుతో నేను నిజంగానే బిజినెస్ చేస్తాను. తర్వాత మిమ్మల్ని వచ్చి కలుస్తాను.
ఆ మాటలకు వెన్నెల చాలా సంతోషించింది. తర్వాత అక్కడ భోజనం చేసి ఒకరోజు అక్కడే ఉంటుంది. తర్వాత రోజు ఉదయం, హాసిని, నాకమ్మ చాలా గుర్తొస్తుంది. ఒకసారి అమ్మ దగ్గరికి వెళ్ళొద్దామా? అక్కా, ఇక్కడ జరిగిందంతా నిన్న నేను అమ్మకి చెప్పాను. ఈ పాటికి అమ్మ వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదైనా ఆలస్యమైతే మీ అత్తగారు వచ్చేస్తే మళ్ళీ ఇబ్బందని నేనే అమ్మని రమ్మన్నాను. మంచి పని చేశావు. ఇంతలోనే శాంతమ్మ అక్కడికొస్తుంది. ఇద్దరు కూతుళ్ళని పట్టుకుని బోరున ఏడుస్తుంది.
భగవంతుడు కష్టాన్ని పెట్టినా మరేం పర్వాలేదమ్మా, ఖచ్చితంగా సుఖాన్ని కూడా అందజేస్తాడు. మీరేం బాధపడకండి, సంతోషంగా ఉండండి. ఖచ్చితంగా మంచి రోజులొస్తాయి
అని వాళ్ళకి ధైర్యం చెప్పింది. ఆ రోజు సాయంత్రం అత్తగారు వస్తారేమోనని వెన్నెల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శాంతమ్మ కొన్ని రోజులు అక్కడే ఉంటుంది. వెన్నెల ఇచ్చిన డబ్బుతో వాళ్ళు 5 స్టార్ హోటల్ని స్టార్ట్ చేస్తారు. అది కాస్త లాభాల్లోకి వెళ్తుంది. ఇదివరకటి కంటే ఇప్పుడు తన జీవితం పూర్తిగా మారిపోతుంది. పెద్ద ఇల్లుని కట్టేస్తాడు. తర్వాత రమేష్,
హాసిని, మన ఇంటి గృహప్రవేశానికి మీ అక్క వాళ్ళని పిలవడానికి వెళ్దాం. వాళ్ళకి బహుమతిగా ఒక మంచి కారు తీసుకున్నాను. దాన్ని వాళ్లకు బహుమతిగా ఇద్దాం అనుకుంటున్నా. పైగా అతనిచ్చిన డబ్బు కూడా తిరిగివ్వాలనుకుంటున్నా.
ఖచ్చితంగా వాళ్ళు తీసుకోరు, కానీ మనమిద్దాం.
ఒకవేళ అప్పటికి వాళ్ళు తీసుకోకపోతే ఒక మంచి ఇంటిని వాళ్ళకి బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నా.
అందుకు హాసిని కూడా సరే అంది. ఇక ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తారు. వాళ్ల వైభవం చూసి అత్తగారు పార్వతి ఆశ్చర్యపోతుంది. వాళ్ళకి స్వాగతం పలుకుతుంది. అత్తయ్య, ఈ నెల 22వ తారీఖున మా గృహప్రవేశం చేసుకుంటున్నాం. మీరు తప్పకుండా రావాలి. ఇలా ఒళ్ళంతా నగలేసుకుని అమ్మవారిలాగా అలంకరణ మాత్రం చేసుకుని రాకపోయినా పర్వాలేదు. ఎందుకంటే అక్కడికి వచ్చే వాళ్లంతా ప్రేమ అభిమానంతో వస్తారు. డబ్బుని వాళ్ల పరపతిని చూపించుకోవడానికి కాదు. పైగా బాగా డబ్బున్న వాళ్ళని మేము రమ్మని పిలవము, కానీ మిమ్మల్ని పిలవాల్సొచ్చిందంతే. ఆ మాటలకి అత్తగారి తల కొట్టేసినట్టుగా అయింది. దాన్నంతా చూసిన వెన్నెల తన మనసులో నవ్వుకుంటూ ఉంది. అక్క, ఈ నెల 22న గృహప్రవేశం. ఎవరొచ్చినా రాకపోయినా నువ్వు బావగారు తప్పకుండా రావాలి. మీకోసం మేమెదురు చూస్తుంటాం. అలాగే అమ్మ నిన్ను మరీ మరీ అడిగానని చెప్పమంది. రమేష్ తన చేతిలో ఉన్న బ్యాగ్ని వాళ్లకిస్తూ,
దయచేసి వీటిని కాదనకుండా తీసుకోండి.
దీన్ని తిరిగిచ్చి మమ్మల్ని పరాయి వాళ్ళని చేయాలనుకుంటే అలాగే చెప్పండి, తప్పకుండా తీసుకుంటాం.
అంత మాటొద్దులేండి, మీరు మాత్రం తప్పకుండా గృహప్రవేశానికి రావాలి.
ఇంతకీ ఆ బ్యాగ్లో ఏముంది, ఎందుకొద్దంటున్నావు అని అత్తగారు వెన్నెలని అడిగింది. అప్పుడే బయట నుండొచ్చిన శంకర్ ఇక్కడ జరుగుతుందంతా అర్థం చేసుకుని స్వయంగా జరిగిన విషయమంతా చెప్తాడు. దానికి పార్వతి కోపంగా, మేమిచ్చిన డబ్బుతో అభివృద్ధి చెంది మమ్మల్ని ఎదిరించడానికొచ్చారు, కొంచెమైనా సిగ్గుండాలి. వీళ్లు మాకు సాయం చేశారు కాబట్టి ఆ కృతజ్ఞత మర్చిపోకుండా మేమిక్కడికొచ్చాం. మీ మాటలతో మాకు పనిలేదు. ఇక్కడ ఉన్న ఇద్దరు మంచి వ్యక్తుల కోసమే వచ్చాం. వాళ్లతో మాట్లాడాం, ఇంకా బయలుదేరుతాం అంటూ మరొకసారి ఇద్దరికీ గృహప్రవేశానికి రమ్మని చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తరువాత పార్వతి చాలా పెద్ద గొడవ చేస్తుంది. గృహప్రవేశానికి వెళ్ళడానికి వీల్లేదంటుంది. అప్పుడు శంకర్,
నీకు డబ్బు డబ్బు, కేవలం డబ్బు మాత్రమే కావాలి. డబ్బున్న మనుషులుంటే చాలు అనుకుంటావు. కానీ మేమలా ఉండాలనుకోవట్లేదు. నువ్వు వచ్చినా రాకపోయినా మేం వెళ్తున్నాం. ఈ రోజు నుండి ఇంట్లో చాలా మార్పులు రావాల్సి ఉంటుంది. ఇంటికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. అలాగే వెన్నెల కూడా వాళ్ళ పుట్టింటి వాళ్లతో మాట్లాడొచ్చు, అక్కడికి వెళ్ళి రావచ్చు.
అయితే మా ఇంట్లో ఉండకుండా వెళ్ళిపో నువ్వు.
తప్పకుండా వెళ్ళిపోతాను.
అనుకున్నట్టుగానే వాళ్ళు మరొక ఇల్లు కోసం వెతుకుతుంటారు. జరిగిన విషయం తెలుసుకున్న రమేష్ వాళ్ళకి ఇంటిని బహుమతిగా ఇవ్వాలనుకుంటాడు. కాబట్టి వెంటనే మంచి ఇంటిని కొని అతనివ్వాలనుకున్న కారుతో పాటు బహుమతిగా ఇస్తాడు. ఇక పక్కపక్కనే ఇల్లు కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. గృహప్రవేశం జరుగుతుంది. ఎంతోమంది అక్కడికి వస్తారు. చాలా సంతోషంగా జరిగింది ఆ కార్యక్రమం. ఎంతోమంది పేదవాళ్లకి అన్నదాన కార్యక్రమం కూడా చేశారు.